దేవాలయాల సమీపంలో ముందు వెనుక చుట్టుపక్కల ఇళ్లు ఉండకూడదా? ఆలయాల నీడ ఇంటిపై పడకూడదా? పడితే ఏమవుతుంది? ఆలయం నీడ పడే ఇంట్లో సుఖ సంతోషాలు, మనశ్శాంతి ఉండదంటారు వాస్తు నిపుణులు. ఆ ఇంట్లో నిత్యం ఏదో విషయంపై వివాదాలు జరుగుతూనే ఉంటాయి. అందుకే ఆలయానికి మరీ దగ్గరగా కాకుండా కనీసం రెండు వందలు అడుగుల దూరంలో ఇల్లు ఉండేలా చూసుకుంటే మంచిది. ఇంటికి గుడికి ఉండే దూరాన్ని గర్భగుడిలో మూల విరాట్టు విగ్రహం నుంచి పరిగణలోకి తీసుకోవాలి. శివాలయాలకు ఇళ్లు వెనుకవైపు, ఈ శ్రీ మహావిష్ణువు ఆలయాలకు ముందువైపు ఇళ్లు ఉండొచ్చు. శివాలయానికి దగ్గరలో ఉంటే శత్రు భయం, విష్ణు ఆలయానికి దగ్గరలో ఉంటే ఇంట్లో డబ్బు నిలవదంటారు. ఇక అమ్మవారి ఆలయానికి దగ్గరలో ఉంటే ఆ శక్తి కారణంగా ఆ ఇంట్లోని వారు ఎవరూ వృద్ధి చెందరు. ఏ కార్యక్రమంలో.